Praise the Lord, hallelujah. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు గురించి అనేక మంది చాలా తప్పుగా మాట్లాడుతున్నారు. మూడు మేకులు పీకలేని వాడు ఆయన దేవుడేంటి, శిలువ మీద ఆయన ఆయనే రక్షించుకోలేని వాడు దేవుడేంటి అని చెప్పేసి మాట చాలా వ్యంగ్యంగాను ఎగతాళిగాను మాట్లాడుతున్నారు. అయితే యేసుక్రీస్తు వారు మూడు మేకులు పీక్కోలేని వాడా అని మనం ఆలోచిస్తే, నేను ఒకటే వారికి సవాల్ చేస్తూ ఉన్నాను. మూడు మేకులు పీకలేని వాడు, మూడు మేకులు పీక్కొని రాలేనివాడు మరణాన్ని జయించి మూడో దినాన్ని ఎలా తిరిగి రాగలిగాడు? ఆయనకి ఆ శక్తి ఎక్కడుంది? మేకులు పీకే శక్తి లేని వాడికి మరణం జయించే శక్తి ఉంది. చాలామంది మేకులు పీకలేడు, చనిపోయాడు అని అనుకుంటున్నారు, కానీ ఆ ముందు భాగాన్ని గురించి ఆలోచిస్తున్నారు. కానీ అదే యేసుక్రీస్తు మూడో దినాన్న తిరిగి లేచాడు, సజీవుడిగా లేచాడు, మరణాన్ని జయించాడు. సమాధి గోడలు కూడా ఆయన్ని అడ్డుకోలేకపోయాయి. రాయిని అడ్డుగా పెట్టి సంకెళ్లతో కట్టివేసి కాపలాగా సైనికులను పెట్టారు, సీలు వేశారు, ముద్ర వేశారు. అయినప్పటికి కూడా ఏది కూడా ఆయన మరణాన్ని ఆపలేకపోయింది. మరి ఎందుకు ఆపలేకపోయింది? వారికి ఈ ఆలోచన లేదా? దాదాపుగా యేసుక్రీస్తు గురించి విషము చిమ్మాలని ఆలోచిస్తూ ఉన్నారే కానీ ఆయన మరణం తిరిగి జయించాడు, లేచాడు అని ఒప్పుకోలేకపోతున్న కారణం ఏంటంటే వారికి క్రీస్తు మీద విశ్వాసం అనేది లేదు. యేసుక్రీస్తు వారిని ఎలాగైనా నీచంగా మాట్లాడిందంటున్న ఆలోచన. చూడండి, అసలు యేసుక్రీస్తు ఎందుకు చనిపోయాడు? దేవుడైతే ఎందుకు చనిపోవాలని చాలామంది అడుగుతున్నారు. యేసుక్రీస్తు దేవుడిగా ఉండి ఇక్కడ ఏలాలని కానీ, దేవుడిగా ఉండి ఇక్కడ రాజ్యం చేయాలనుకో, పాపములో కొట్టుకుపోయేటువంటి ప్రతి మనిషిని రక్షించాలి. గతములో పాపాలు కోసం, పాపాలు క్షమించబడాలంటే బలులు అర్పించేవారు. సర్వ పాప పరిహార రక్త ప్రోక్షణ అవశ్యం. తద్రక్తం పరమాత్మ పుణ్యదాన బలియాగం అనే శ్లోకం గురించి ప్రతి పాపమును తొలగించాలంటే ఒక పరిశుద్ధిని రక్తం అవసరం. కాబట్టి యేసుక్రీస్తు వారు ఎందుకు ప్రత్యేకమైన వాడు, ఆయన ఎందుకు రక్తము కార్చాలి, యేసుక్రీస్తు వారే ఎందుకు చనిపోవాలని ఆలోచిస్తే ప్రతి మనిషి కూడా అవ్వ ఆదాము నుండి పుట్టినటువంటి జనాంగం ప్రపంచంలో ఏ మూలకైనా వెళ్ళండి, ఏ దేశానికి వెళ్ళండి, ఏ రాష్ట్రానికి వెళ్ళండి, ప్రతి మనిషి కూడా మూల పురుషుడైనటువంటి ఆదాము హవ్వలకి పుట్టినవారే. ఆదాము హవ్వలు ఏదేను తోటలో పాపం చేసిన దేవుడు చెప్పాడు, మీరు పండు తినవద్దు, పండు తిని దినం నిశ్చయంగా చచ్చేదరని ఆదికాండం రెండో అధ్యాయం పదిహేడో వచనంలో బైబిల్ గ్రంథంలో క్లియర్గా రాయబడింది. ఏమని రాయబడిందంటే ఆదికాండము రెండో అధ్యాయము పదిహేడో వచనంలో, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలములు నీవు తినకూడదు, నీవు వాటిని తినుదినమునకు నిశ్చయంగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. ఈ పండు తింటే చచ్చిపోతారని చెప్పాడు. అయినప్పటికీ వారు పండు తిన్నారు, పాపం తెచ్చుకున్నారు, తోట నుండి గెంటివేయబడ్డారు. అయితే మనిషి దేవునికి దూరం అయిపోయాడు, పాపంలో బతుకుతున్న పాపం అనేది ప్రవేశించింది. ఇప్పుడు ఈ పాపమును తీసివేయడానికి యేసుక్రీస్తు రావాలి, ఒక పాపము లేని మనిషి రావాలి. పాపము తీసివేయాలంటే పాపము లేని మనిషి కావాలి. ఎవరైనా చెరువులో పడిపోయి మునిగిపోతుంటే ఈత రాక మునిగిపోయినప్పుడు ఈత రానివాడు దూకితే వాడు కూడా మునిగిపోతాడు. కాబట్టి ఈత వచ్చిన వాడే అందులో దూకాలి, అతను రక్షించగల. అంటే ఇది తెలిసిన వాడు, దీన్ని మించిన వాడు వస్తేనే దానికి పర్యవసానం కలుగుతుంది. కాబట్టి పాపములో ఉన్న మనిషిని కాపాడాలంటే పాపం లేని మనిషి కావాలి. అందుకే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మనిషి కుమారుడిగా కన్య అయిన మరియకు జన్మించాడు. అనగా యేసుక్రీస్తు వారు యోసేపు మరియమ్మలో సహవాసం వల్ల, వారి యొక్క కలయిక వల్ల పుట్టలేదు, కానీ పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించి ఆ కన్య అయిన మరియ గర్భాన యేసుక్రీస్తు పరిశుద్ధుడిగా జీవించి, ఇప్పుడు యేసుక్రీస్తు కూడా మానవ రూపం ధరించాడు. అదే రీతిగా ఆయన దైవ స్వరూపంలో ఉన్నాడు. దేవుణ్ణి బట్టి గర్భం ధరింపజేసి దైవశక్తి మనిషిగా ఈ లోకంలో జన్మించి మనుషుల మధ్య జీవించి మార్గం చూపించి మార్గాన్ని బోధించి ఆయన ముప్పై తల్లిదండ్రులు తన దగ్గర పెరిగి మూడున్నర సంవత్సరాల పరిచర్య చేసి అనేక మందికి దేవుని వాక్యాన్ని ప్రకటించి వెళుతూ శిష్యులకు బోధించి సువార్త ప్రకటించమన్నారు. అదే రీతిగా ప్రభు శిలువలో మరణించినప్పుడు ఏమన్నాడు? యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి పాపం లేని యేసుక్రీస్తు రక్తము మనలను పవిత్రులుగా మార్చాలనే ఉద్దేశంతోనే ఆయన రక్తము కార్చడం జరిగింది. యేసుక్రీస్తు ఒక్కడే రక్తం ఎందుకు కార్చాలి? మన నిమిత్తం ఎవరైనా కార్చొచ్చు అంటే ఏ మనిషి రక్తం కార్చినా మన పాపాలు తొలగించడానికి అవకాశం లేదు. ఎందుకంటే ప్రతి మనిషి స్త్రీ పురుషుల కలయికల్లో పుట్టినవారు. కాబట్టి యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మ వలన గర్భము పొందుకున్న మరియకు పుట్టుడు కాబట్టి ఆయనలో పరిశుద్ధత ఉంది. కాబట్టి పరిశుద్ధుడైన యేసుక్రీస్తు చనిపోవాలని వచ్చాడు ఆయన. కాబట్టి ఎవరు ఎన్ని విధాలుగా ఆయనని దూషించినా, ద్వేషించినా, కొట్టినా, ఏం మాట్లాడినా ఆయన చనిపోవాలని ఆయన ప్రాణాన్ని ఆయనే అప్పగించాడు. ఒక్కడు ప్రాణం తీయలేదు. సాతాను అనుకుంటున్నాడు యేసుక్రీస్తుని చంపేసి అనుకున్నాడు, కానీ ఎవడు తన ప్రాణాన్ని తీయలే, ఆయన ప్రాణాన్ని ఆయనే పెట్టాడు. పెట్టడానికే వచ్చాడు కాబట్టి మౌనంగా ఉండి సహించి శిలువలో ప్రాణం పెట్టి ఆయన మరణించాడు. ఎందుకు శిలువలో మేకులు పీక్కోలేదంటే ఆయన కావాలనుకుంటే పరలోకం నుండి మహాసేన వస్తుంది, ఆయన రక్షిస్తాడు. ఆయన కావాలనుకుంటే అనేక మంది దేవదూతలు వచ్చి ఆయన రక్షించగలరు. కానీ ఆయన వద్దనుకున్నాడు, ఆయన చనిపోవాలనుకున్నాడు. ఆయన సొంతగా మరణం అయ్యి మరణం అయ్యి ఆయన రక్తాన్ని కార్చాలనుకున్నాడు. కాబట్టే ఎవరైతే ప్రభువుని ద్వేషించి మూడు మేకులు పీక్కోలేను అనుకున్నాడు వాళ్ళ కోసం కూడా ప్రభు ప్రాణం పెట్టాడు. కాబట్టి నువ్వు మరణిస్తావు రేపు ఏదైనా, నా మరణించినప్పుడు నువ్వేమవుతావు గమనించుకో. రక్తాన్ని కనుక కడగబెడితే నువ్వు పరలోక రాజ్యంలో ప్రవేశిస్తావు. కాబట్టి యేసుక్రీస్తు తనంతట తనే రక్తము కార్చి ప్రాణం పెట్టాడు. కాబట్టి ఆయన శిలువ మరణాన్ని పొందాడు, దాని నుండి తప్పించుకోలేదు. ఈరోజు మరణించిన యేసుక్రీస్తును తీసుకు సమాధులు పెట్టినప్పుడు మూడవ దినాన ఆదిక ఆదివారం పెందలకన్నా ఆయన తిరిగి లేచాడు. మీలాంటి దూషించే వాళ్ళు కూడా ఆ రోజుల్లో ఉన్నారు. శాస్త్రులు, పరిసయ్యులు, ఆ రోజు ధర్మశాస్త్రం తెలిసిన వాళ్ళే, యూదులైన వాళ్ళే, దేవునికి వ్యతిరేకంగా లేచిన వాళ్ళు. వాళ్ళు ఏం చేశారు తెలుసా? ఈయన ఎలాగైనా లేస్తానని చెప్పాడు కాబట్టి లేస్తారేమో అనే ఉద్దేశంతో ఆ యొక్క రాజు దగ్గరికి వెళ్ళిపోయి, హేరోదు రాజు దగ్గరికి వెళ్ళిపోయి సమాధి చుట్టూ కాపలా ఉంచాడు. అనేక కాపలా ఉంచి రాయి బొర్లించి దానికి సీలు వేసి దాన్ని గొలుసులతో కట్టివేశారు. ఎందుకంటే మనిషి ఎవడు తీయటానికి వీల్లేదు. మీకు ఒక విషయం చెప్తానండి, మనుషులు తీయలేని విధంగా సమాధి కట్టుదిట్టం చేశారు. కానీ యేసుక్రీస్తు ఆదివారమున పెందల కడనే సూర్యుడు ఉదయించక ముందే ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచాడు.
ఎవ్వడు ఆపలేకపోయాడు, ఏ శక్తి ఆపలేకపోయింది. చూడండి, ఎంత కాపలా ఉంచినా ప్రభుని ఎవరు ఆపలేకపోయారు. ఆయన మరణం జయించి తిరిగి లేచాడు. ఆ శక్తి ప్రజలందరికీ చూపి లేచి కూడా ఆ దినాన్న ఆ కాపలా ఉన్న వాళ్ళందరూ కూడా కళ్ళు తిరిగి పడిపోయారు అన్న వెలుగు చూసి. సంకెళ్ళు తెగిపోయి రాయి దొర్లించబడింది. దేవదూతలు రాయిని పక్కన దొర్లించారు. ఆయన లేచిన తర్వాత సమాధి దగ్గరికి వెళ్ళిన స్త్రీలో కనిపించాడు. దాదాపు ఐదు వందల మందికి పైగా ఆ దినాన్ని కనిపించాడు. సాక్ష్యం బైబిల్ గ్రంథంలో రాయబడింది. కాబట్టి యేసుక్రీస్తు మూడు మేకులు పీక్కోలేని వాడని హేళన చేసే ప్రతి ఒక్కరు కూడా తిరిగి మరలా మరణాన్ని జయించి లేచాడు అనే దాన్ని మీరు ఒప్పుకొని తీరాల్సి. ఎందుకంటే తిరిగి లేచాడు ఆధారం ఏంటంటే, ఈరోజు యెరూషలేములోకి వెళ్ళి చూడండి, నేను వెళ్ళి చూశాను, సమాధిలోకి వెళ్ళి చూశాను, ఆయన లేడు. సమాధులు ఏది కూడా తెరవబడదు. కానీ ప్రపంచంలో ఒకే ఒక్క సమాధి తెరవబడింది, అది యేసుక్రీస్తు సమాధి మాత్రమే. సమాధిలోకి రండి, చూడండి, He is not here, is risen అని అక్కడ రాయబడి ఉంటుంది. కాబట్టి దేవుడు ఇక్కడ సమాధి రాయి ఎందుకు తొలగించబడిందో తెలుసా? నీలాంటి వాడు నాలాంటి వాడు వెళ్ళి అందులో చూడడం కోసమే దేవుడు సమాధి రాయి దొర్లించాడు. కాబట్టి ఆ సమాధి లోపలికి వెళ్ళి చూస్తే దేవుడు ఇక్కడ లేదు, ఆయన లేచి ఉన్నాడు, సజీవుడై ఉన్నాడు అని రాయబడింది. కాబట్టి యేసుక్రీస్తు సజీవుడు, తిరిగి లేచాడు, మరణాన్ని గెలిచాడు, మరలా రాబోతాం. ఎవరైతే ఆయన విశ్వాసం ఉంచుతారో ఆయన ఎలాగైతే లేచాడో మనం కూడా అలాగా మృతుల నుండి లేపబడి పునరుద్ధానంలో ప్రభువుని చేరుకుంటాం. కాబట్టి మనకి ముందుగా ప్రభువు లేచి, కాబట్టి మూడు మేకులు పీక్కోలేని వాడు ఎందుకు తిరిగి లేవగలిగాడో అర్థం చేసుకుంటే మీకు అర్థమవుతుంది. కాబట్టి యేసుక్రీస్తు రక్షకుడు ప్రభు. ఇక్కడ మతం గురించి చెప్పట్లేదు, మతం గురించి ఏమాత్రం కూడా ధ్యానం చేయట్లేదు. కానీ ప్రభువు రక్షకుడు, మన కోసం మరణించి తిరిగి లేచాడు. విశ్వసించిన ప్రతి ఒక్కరిని కూడా ఆయనతో పాటు లేపుతాడు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడి మాటలు దీవించి నీ హృదయాన్ని తెరవచేయనుగాక. ఆమేన్.